Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Ushaలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే క్రియలు. మరో కొన్ని క్రియల్ని మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు ఈరోజు నేర్చుకోబోయే క్రియాపదం ఏంటో తెలుసా? ఏ విధంగా. ఏ విధంగా ఈ పదాన్ని హిందీలో ఏమంటారు తెలుసా ఫ్రెండ్స్? కిస్ తరహా. కిస్ తరహా అని అంటారు ఈ పదాన్ని హిందీలో. మనం తొందరగా మాట్లాడేటప్పుడు ఏంటంటే కిస్ తరా అని పలుకుతాం. అర్థమైందా ఫ్రెండ్స్? మనం తొందరగా మాట్లాడేటప్పుడు హిందీలో కిస్ తరహా అని పలకలేం, కిస్ తరా అని పలుకు అంటే రాకు దీర్ఘం వచ్చినట్టు తెలుస్తుంది, అంటే హా పలకదనమాట మనకప్పుడు. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నేను ఏ విధంగా రావాలి, నేను ఏ విధంగా రావాలి ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహా ఆనా చాహియే, ముఝే కిస్ తరహా ఆనా చాహియే. నేను ఏ విధంగా రావాలి, ముఝే కిస్ తరహా ఆనా చాహియే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహా రావాలి, ఆనా చాహియే. నేను ఏ విధంగా రావాలి, ముఝే కిస్ తరహా ఆనా చాహియే, ముఝే కిస్ తరహా ఆనా చాహియే. నేను ఏ విధంగా వెళ్ళాలి, నేను ఏ విధంగా వెళ్ళాలి ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహా జానా చాహియే, ముఝే కిస్ తరహా జానా చాహియే. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహా వెళ్ళాలి, జానా చాహియే. నేను ఏ విధంగా వెళ్ళాలి, ముఝే కిస్ తరహా జానా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా చదవాలి, నేను ఏ విధంగా చదవాలి ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహా పढ़ना చాహియే, ముఝే కిస్ తరహా పढ़ना చాహియే. నేను ఏ విధంగా చదవాలి, ముఝే కిస్ తరహా పढ़ना చాహియే. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహా చదవాలి, పढ़ना చాహియే. నేను ఏ విధంగా చదవాలి, ముఝే కిస్ తరహా పढ़ना చాహియే అని అంటారు.
నేను ఏ విధంగా చూడాలి? నేను ఏ విధంగా చూడాలి? ఈ వాక్యాన్ని హిందీలో ముझे किस तरह देखना चाहिए, ముझे किस तरह देखना चाहिए. నేను ఏ విధంగా చూడాలి? ముझे किस तरह देखना चाहिए. నేను ముझే ఏ విధంగా, కిస్ తరహ చూడాలి, देखना चाहिए. నేను ఏ విధంగా చూడాలి? ముझే కిస్ తరహ देखనా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా తినాలి? నేను ఏ విధంగా తినాలి? ఈ వాక్యాన్ని హిందీలో ముझే కిస్ తరహ ఖానా చాహియే, ముझే కిస్ తరహ ఖానా చాహియే. నేను ఏ విధంగా తినాలి? ముझే కిస్ తరహ ఖానా చాహియే. నేను ముझే ఏ విధంగా, కిస్ తరహ తినాలి, ఖానా చాహియే. నేను ఏ విధంగా తినాలి? ముझే కిస్ తరహ ఖానా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా చెప్పాలి? నేను ఏ విధంగా చెప్పాలి? ఈ వాక్యాన్ని హిందీలో ముझే కిస్ తరహ బోల్నా చాహియే, ముझే కిస్ తరహ బోల్నా చాహియే. నేను ఏ విధంగా చెప్పాలి? ముझే కిస్ తరహ బోల్నా చాహియే. నేను ముझే ఏ విధంగా, కిస్ తరహ చెప్పాలి, బోల్నా చాహియే. నేను ఏ విధంగా చెప్పాలి? ముझే కిస్ తరహ బోల్నా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా ఎగరాలి? నేను ఏ విధంగా ఎగరాలి? ఈ వాక్యాన్ని హిందీలో ముझే కిస్ తరహ ఉడ్నా చాహియే, ముझే కిస్ తరహ ఉడ్నా చాహియే. నేను ముझే ఏ విధంగా, కిస్ తరహ ఎగరాలి, ఉడ్నా చాహియే. నేను ఏ విధంగా ఎగరాలి? ముझే కిస్ తరహ ఉడ్నా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా తిరగాలి? నేను ఏ విధంగా తిరగాలి? ఈ వాక్యాన్ని హిందీలో ముझే కిస్ తరహ ఘూమ్నా చాహియే, ముझే కిస్ తరహ ఘూమ్నా చాహియే. నేను ముझే ఏ విధంగా, కిస్ తరహ తిరగాలి, ఘూమ్నా చాహియే. తిరగడాన్ని గుండ్రంగా తిరుగుతాం కదా, ఆ తిరగడాన్ని ఘూమ్నా అని అంటారు అనమాట. తిరగాలి, ఘూమ్నా చాహియే. నేను ఏ విధంగా తిరగాలి? ముझే కిస్ తరహ ఘూమ్నా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా నడవాలి? నేను ఏ విధంగా నడవాలి? ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ చల్నా చాహియే, ముఝే కిస్ తరహ చల్నా చాహియే. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ నడవాలి, చల్నా చాహియే నేను ఏ విధంగా నడవాలి, ముఝే కిస్ తరహ చల్నా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా నిద్రపోవాలి, నేను ఏ విధంగా నిద్రపోవాలి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే కిస్ తరహ సోనా చాహియే, ముఝే కిస్ తరహ సోనా చాహియే. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ నిద్రపోవాలి, సోనా చాహియే నేను ఏ విధంగా నిద్రపోవాలి, ముఝే కిస్ తరహ సోనా చాహియే, ముఝే కిస్ తరహ సోనా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా త్రాగాలి, నేను ఏ విధంగా త్రాగాలి అంటే నీళ్ళు తాగుతాం కదా, ఆ తాగడం అన్నమాట. నేను ఏ విధంగా త్రాగాలి. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ పీనా చాహియే, ముఝే కిస్ తరహ పీనా చాహియే. నేను ఏ విధంగా తాగాలి, ముఝే కిస్ తరహ పీనా చాహియే. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ త్రాగాలి, పీనా చాహియే నేను ఏ విధంగా త్రాగాలి, ముఝే కిస్ తరహ పీనా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా రాయాలి, నేను ఏ విధంగా రాయాలి. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ లిఖనా చాహియే, ముఝే కిస్ తరహ లిఖనా చాహియే. నేను ఏ విధంగా రాయాలి, ముఝే కిస్ తరహ లిఖనా చాహియే. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ రాయాలి, లిఖనా చాహియే నేను ఏ విధంగా రాయాలి, ముఝే కిస్ తరహ లిఖనా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా ఇవ్వాలి, నేను ఏ విధంగా ఇవ్వాలి. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే కిస్ తరహ దేనా చాహియే, ముఝే కిస్ తరహ దేనా చాహియే. నేను ఏ విధంగా ఇవ్వాలి, ముఝే కిస్ తరహ దేనా చాహియే. నేను ముఝే ఏ విధంగా, కిస్ తరహ ఇవ్వాలి, దేనా చాహియే నేను ఏ విధంగా ఇవ్వాలి, ముఝే కిస్ తరహ దేనా చాహియే అని అంటారు. నేను ఏ విధంగా పట్టుకోవాలి, నేను ఏ విధంగా పట్టుకోవాలి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే కిస్ తరహ పకడ్నా చాహియే, ముఝే కిస్ తరహ పకడ్నా చాహియే. నేను ఏ విధంగా పట్టుకోవాలి, ముఝే కిస్ తరహ పకడ్నా చాహియే.
నేను ముఝే ఏ విధంగా కిస్ తరహ పట్టుకోవాలి, పకడ్నా చాహియే. నేను ఏ విధంగా పట్టుకోవాలి, ముఝే కిస్ తరహ పకడ్నా చాహియే అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే నేను ఏ విధంగా వదలాలి, నేను ఏ విధంగా వదలాలి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఏ విధంగా వదలాలి. మీకు గనక ఈ ప్రశ్నకి గనక సమాధానం తెలిసింటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.